ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలామంది వన్ మీల్, టూ మీల్స్ అని పెడుతున్నారు.
రైట్
బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేయటం ఇలాంటివి మొదలు పెడతారు.
రైట్
ఇలాంటి అలవాట్లు కూడా మనం దాన్ని దెబ్బతీస్తాయి అంటారా?
రైట్ డెఫినెట్గా అండి. సో మనం ఏమనుకున్నామంటే ఇంటెస్టైనల్ లైనింగ్, ఇంటెస్టైన్ ఉంది, మధ్యలో మ్యూకస్ మెంబ్రేన్ ఉంది, ఇక్కడ ఈ microbiota ఉంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ మైక్రోబయోటాకు మంచి ఫుడ్ ఇస్తూ ఉంటే, అంటే మంచి ఫైబర్ ఇస్తూ ఉంటే అది హెల్దీగా ఉంటుంది, దాని పని అది చేసుకుంటుంది, వేరే దాన్ని డ్యామేజ్ చేయదు.
హ్మ్.
ఎప్పుడైతే మీరు ఈ ఫై ఈ ఫైబర్ దానికి సప్లిమెంట్ చేయడం మానేశారో, ఇది ఫస్ట్ ఈ మ్యూకస్ మెంబ్రెయిన్ని తినడం స్టార్ట్ చేస్తారు.
ఓకే.
మ్యూకస్ మెంబ్రెయిన్ తినడం స్టార్ట్ చేసి మ్యూకస్ అయిపోయిన తర్వాత ఇది ఇంటెస్టైనల్ వాల్ని అటాక్ చేస్తుంది అన్నమాట.
ఓకే.
దీన్ని బట్టి మనం చెప్పడం ఏంటంటే ఎక్కువసేపు ఫాస్టింగ్ ఉండడం అనేది మంచిది కాదు.
ఓకే.
ఎంత ఎక్కువసేపు అనేది ఇక్కడ ఆన్ అన్ యావరేజ్ మనిషి ఏం చేస్తున్నాడంటే మనకు టైం రిస్ట్రిక్షన్ ఫీడింగ్ అంటాం అనమాట.
హ్మ్. హ్మ్.
టైం రిస్ట్రిక్షన్ అంటే మనం ఏ టైంలో ఫుడ్ తింటున్నాం, ఏ టైంలో ఫుడ్ తినలేదు అనేది time restriction feeding. Different types of time restriction feeding ఉందన్నమాట. For example one by twenty three అంటారు. వన్ బై ట్వంటీ త్రీ అంటే మీనింగ్ ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో వన్ అవర్ తింటాడు, ట్వంటీ త్రీ అవర్స్ ఫాస్టింగ్ ఉంటాడు. అది కొంతమంది చేస్తారు.
ఓకే. హ్మ్.
ఫోర్ బై ట్వంటీ అంటారు అనమాట.
హ్మ్.
ఫోర్ అవర్స్ వాడికి కావాల్సింది తింటాడు, ట్వంటీ అవర్స్ ఫాస్టింగ్ చేస్తాడు.
ఓకే.
ఎయిట్ బై సిక్స్టీన్ అంటాం అనమాట. అంటే ఎయిట్ అవర్స్ వాడికి కావాల్సింది తింటాడు, సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ చేస్తాడు. Twelve by twelve, twelve hours తింటాడు, ట్వెల్వ్ అవర్స్ ఫాస్టింగ్. మనకు ఒక ఎప్పుడు ఈ microbiome వల్ల దెబ్బతింటుంది అంటే మీరు అట్లీస్ట్ త్రీ డేస్ కనుక తినకపోతే అప్పుడు లోపలంతా అయిపోయి అప్పుడు అటాక్ చేస్తుంది తప్పితే మీకు త్రీ డేస్ వరకు నార్మల్గా ఏమీ కాదనమాట.
ఓకే. ఓకే.
మీకు మంచి microbiome ఉంటే ఆ మైక్రోబయోము మీరు త్రీ డేస్ ఫుడ్ లేకున్నా కూడా ఏమీ కాదు, అవి వచ్చి మీ ఇంటెస్టైన్ అటాక్ చేయనమాట. మనం చేసే fasting maximum twenty four hours చేస్తాం, లేకపోతే ఫార్టీ ఎయిట్ అవర్స్ చేస్తాం, లేకపోతే రేర్గా సెవెంటీ టూ అవర్స్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో ఈ సెవెంటీ టూ అవర్స్ చేసే వాళ్ళకి ఎప్పుడన్నా కొద్దిగా ప్రాబ్లం రావచ్చు, కానీ రెగ్యులర్గా చేసే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఈ ఫాస్టింగ్ మనం చేసే ఫాస్టింగ్ వల్ల మ్యాక్సిమం ట్వెల్వ్ అవర్స్ చేస్తారా మనోళ్ళు, లేకపోతే దానివల్ల ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఫాస్టింగ్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
ఓకే.
అంటే మైక్రోబయోటానే కాకుండా వేరే చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఆ బెనిఫిట్స్ అన్నీ మనం పొందుతామన్నమాట. So from the perspective of microbiota, మనం ఎప్పుడైతే త్రీ డేస్ కంటే ఎక్కువ ఫాస్టింగ్ ఉంటాం, ఏమీ తినకుండా ఉంటామో అప్పుడు ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది, కానీ అంతకుముందు ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉండదు.
సార్ ఇట్లనే కొంతమంది ఇప్పుడు కొంతమంది ఫాస్టింగ్ అని వన్ మీల్ టూ మీల్స్ అని ఇది చేస్తారు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే రాత్రి పన్నెండింటి దాకా తింటున్నారు, ఉదయం ఏడింటికి లేచి తింటున్నారు, మధ్యాహ్నం పదకొండింటి నుంచి తింటున్నారు, మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి స్నాక్స్ తింటున్నారు, టీలు కాఫీలు తాగుతున్నారు.
<laughs>
ఇంత విపరీతమైన ఆహారపు అలవాట్లు ఉన్న వాళ్ళకి ఇది కూడా డ్యామేజ్ చేసే చేస్తుంటారా?
యా, తప్పకుండా అండి. సో మన పాతకాలంలో తీసుకున్నప్పుడు, మనమంతా అడవిలో ఉండేటప్పుడు తీసుకునేటప్పుడు మనకు వారానికి ఒక రో రెండు మూడు రోజులు, రెండు మూడు పూటలు లేకపోతే నాలుగు పూటలు ఫుడ్ దొరికేది. మన డిఎన్ఏ అంతా దానికి డిజైన్ చేయబడింది.
మన వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు? పొద్దున తింటున్నారు, మధ్యాహ్నం తింటున్నారు, సాయంత్రం తింటున్నారు, రాత్రి తింటున్నారు.
అవును.
ఇన్ని రోజులు మిడ్ నైట్ బిర్యానీలు తింటున్నారు. ఈ మిడ్ నైట్ బిర్యానీలు కాకుండా ఈ మధ్య ఎర్లీ మార్నింగ్ బిర్యానీలు అంటే అవి కూడా వచ్చినాయి. అంటే రోజుకు ఆరు పూటలు తింటున్నారు.
హ్మ్. హ్మ్.
ఆరు పూటలు తినేమన్నా ఊరుకుంటున్నారా? లేదు. మధ్య మధ్యలో టీలు, కాఫీలు, బిస్కెట్లు, బర్గర్లు, పిజ్జాలు, మీరు అవి కాకుండా ఇంకా నానా చెత్త వచ్చింది.
హ్మ్.
మనిషి ట్వంటీ ఫోర్ అవర్స్ తింటూనే ఉన్నాడు.
అవును.
ఇంత తింటున్నాడు కాబట్టి ఎక్కువ కార్బోహైడ్రేట్ డంప్ చేసి, ఇది తినేదంటే ఏమన్నా హెల్దీ ఫుడ్ తింటున్నాడా? నో.
హ్మ్.
అంతా తినేది carbohydrate, omega six fatty acids, ఇవంతా బాడీని డ్యామేజ్ చేస్తున్నాడు. ఎటువంటి పరిస్థితుల్లో ఇవి మంచిది కాదు. కార్బోహైడ్రేట్స్ కానీ, ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ కానీ, ప్రాసెస్డ్ ఫుడ్స్ కానీ, వీటన్నిటి వల్ల microbiota అనేది చాలా డ్యామేజ్ అవుతుంది. సో మైక్రోబయోటాకి ఇది అన్హెల్దీ అన్నమాట.
Okay.
Helseform Fitness.